నీకేమి తక్కువ, నిన్నేను గుర్తించవా, నీలో నువ్వుంది చూడు ఉక్కు నరం. నువ్వేంటో చూపించవా, నిన్నేను గెలిపించవా, నీకే తెలియని నీలో సత్తా ఉక్కు నరం. ఉక్కు నరం, ఉక్కు నరం, ఉక్కు నరం. అమ్మా నాన్న పుడుతూనే పెట్టారు పేరు అందరిలాగా నీకోటి. రంగుల్లోన వెలిగేలా ఆ పేరు నేడు సాధించాలి ఏదోటి. గమ్యం లేని గాలల్లే తిరిగావంటే ఏం లాభం, కలలకు ఊపిరిపోయాలి నీ ఉక్కు నరం. స్వాగతమంటూ పిలిచింది నలుదిక్కుల్లో మైదానం, జెండా ఎగరేయాలి నీలో ఉక్కు నరం. ఉక్కు నరం నీలో దాగున్న సైన్యం, ఉక్కు నరం నిన్నే నడిపించు వైనం. ఉక్కు నరం నీలో దాగున్న సైన్యం, ఉక్కు నరం నిన్నే నడిపించు ధైర్యం. నీలో బలం ఇంతేనని హెగ్గిదల్లో నా ఒదగకు, ఇంకేముందో చూద్దామనే ఆలోచన నీ వదలకు. నొప్పి లేని పోరాటం ఏ గొప్ప ఇవ్వదులే, నిప్పుల నడకలు తప్పవులే. ఓ గమ్యం చేరే దారుల్లో గాయాలన్నీ మామూలే, ప్రతి ఆట పోరాటం అంటూ పట్టు బిగించు. ఉక్కు నరం నీలో దాగున్న సైన్యం, ఉక్కు నరం నిన్నే నడిపించు ధైర్యం. ఉక్కు నరం నీలో దాగున్న సైన్యం, ఉక్కు నరం నిన్నే నడిపించు ధైర్యం. ఇంతే చాలు అనే నీ ప్రయాణం కోరే గమ్యాన్ని సాధించదే, ఇంకా ఇంకా అనే నీ ప్రయత్నం ఏనాడు తలొంచదే. ఉక్కు నరం నీలో దాగున్న సైన్యం, ఉక్కు నరం నిన్నే నడిపించు ధైర్యం. ఉక్కు నరం నీలో దాగున్న సైన్యం, ఉక్కు నరం నిన్నే నడిపించు ధైర్యం.